ప్లాప్ ఇచ్చిన డైరెక్టర్తోనే Ram next cinema. Tollywood young hero Ram Hyper సినిమాతో పర్వాలేదనిపించుకున్నాడు. మరి తన తరువాత సినిమాపై చాలా కసరత్తులు చేస్తున్నాడు. అయితే పటాస్, సుప్రీం వంటి సినిమాలతో విజయాన్నందుకున్న యంగ్ director anil devapudi డైరెక్షన్లో ram ఒక సినిమా చేస్తున్నాడని వార్తలు వచ్చాయి. కానీ అది ప్రయోగాత్మక చిత్రమని, అందులో హీరో పాత్రకు చూపుండదని అనుకున్నాడేమో మరి ram ఆ సినిమా కాదని ప్రస్తుతం karunakaran తో జతకట్టే పనిలో ఉన్నాడట. karunakaran కు ఈ మధ్య కాలంలో పెద్దగా విజయాలేమీ లేవు. అయితే ఆ director చివరి సినిమా chinnadana nekosam. ఆ సినిమా అంతంత మాత్రమే అనిపించుకోగా గతంలో రామ్తో చేసే చిత్రం endukantey premanta విజయాన్ని అందించలేకపోయింది. ఇప్పుడు ram karunakaran తోనే సినిమా చేయాలనే ప్రయత్నాల్లో ఉన్నాడని, రామ్కి ఆయన కథ బాగా నచ్చిందని, అందుకే ram karunakaran తో పని చేయాలనుకుంటున్నాడని సమాచారం. మరి అన్నీ కుదిరితే 2017 జనవరిలో సినిమా సెట్స్పైకి వెళ్లే అవకాశముందట. అయితే యంగ్ హీరో రామ్ను అంతలా ఆకట్టుకున్న ఆ కథేమిటో ఆయనే స్వయంగా చెప్తే గానీ తెలీదు.
కొడుకులు హీరోలుగా మారడం ఎప్పుడో కానీ జరగదు. అలా హీరోలై నిలదొక్కుకున్న వాళ్ళు టాలీవుడ్లో చాలా తక్కువ మంది ఉన్నారు. గోపీచంద్, అల్లరి నరేష్, పూరి ఆకాష్ తర్వాత ఇప్పుడా లిస్ట్లో కొత్త పేరు యాడ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. Baahubali the beginning.